హాయ్ అండి, అందరికీ నమస్కారం. దేశంలోని రైతులందరికీ అదిరిపోయే శుభవార్తనైతే రావడం జరిగింది. ఈరోజు పిఎం ఫసల్ బీమా యోజన డబ్బులైతే రైతుల ఖాతాల్లో జమ చేయనున్నారు. దీనికి సంబంధించి పూర్తి డీటెయిల్స్ ఈ వీడియోలో తెలుసుకుందాం. నేడు పిఎం ఫసల్ బీమా నిధులు జమ. ఈరోజు దేశవ్యాప్తంగా ముప్పై లక్షల మంది రైతుల ఖాతాల్లో పిఎం ఫసల్ బీమా యోజన కింద మూడు వేల రెండు వందల కోట్ల రూపాయలు జమ కానున్నాయి. రాజస్థాన్లో జరిగే కార్యక్రమంలో ఈ నిధులను కేంద్ర మంత్రి శివరాజ్ సింగ్ చౌహాన్ నేరుగా రైతుల ఖాతాల్లో జమ చేయడం అయితే జరుగుతుంది. ఈ పథకం రెండు వేల పదహారులో ప్రారంభించడం అయితే జరిగింది. రైతులు ఖరీఫ్ పంటలకు రెండు శాతం, రబీ పంటలకు ఒకటి పాయింట్ ఐదు శాతం, వాణిజ్య పంటలకు ఐదు శాతం ప్రీమియం చెల్లించాల్సి ఉంటుంది. మిగతా ప్రీమియం కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అయితే భరించడం అయితే జరుగుతుంది. సో ఈరోజు ఎవరైతే ప్రీమియం చెల్లించారో వాళ్ళందరికీ వారి వారి ఖాతాల్లో ఈ పిఎం ఫసల్ బీమా యోజన డబ్బులు అయితే జమ చేస్తారు.